ఓట్ల యావ తప్ప విశాఖ ఉక్కు పట్ల బాధ్యత లేదని మరొకమారు రుజువు చేసుకున్న స్థానిక ప్రముఖ పార్టీలు. మొక్కుబడిగా ఎన్నికల ముందు steel కార్మికులు, వారి కుటుంబ సభ్యుల ఓట్ల కోసం ప్రముఖ నాయకులు కొద్దిమంది మాత్రమే నేటి steel ప్లాంట్ మహా పాదయాత్రలో పాల్గొవడం జరిగింది. అంతే తప్ప తమ పార్టీ కార్యకర్తలను గాని అభిమానులను గాని ఈ పాదయాత్రలో పాల్గొనే ప్రయత్నం చేయలేదు. ఇది ఆయా పార్టీలకు ప్లాంట్ ప్రైవేటీకరణ పట్ల ఎటువంటి వైఖరి ఉందో తెలుస్తోంది. ఇందులో వామపక్ష పార్టీల్లో ముఖ్యంగా cpm మినహా ఇతర పార్టీలు తక్కువేం కాదు. రాబోయే ఎన్నికలను దృష్టిలో ఉంచుకునైనా తమ పార్టీ శ్రేణులను పెద్ద ఎత్తున మోహరించి ఉన్నట్లయితే steel ప్లాంట్ ప్రైవేటీకరణపై కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ఖచ్చితంగా వెనకడుగు వేస్తుంది, లేదా పునరాలోచన చేసే అవకాశం ఉంటుంది. నాగర్నార్, సేలం వంటి ఇతర steel ప్లాంట్ల ప్రైవేటీకరణను ఉపసంహరించుకున్నట్టే విశాఖ ఉక్కు ప్రైవేటీకరణపై కూడా తన వైఖరిని సడలించుకునే అవకాశం ఉంటుంది. కానీ కేవలం కార్మికుల మెప్పు కోసం, ప్లాంట్లో పనిచేస్తున్న తమ కార్యకర్తల అభిమానం కోసం కొద్దిమంది రాజకీయ నాయకులు పాల్గొన్నారు తప్ప పాదయాత్రను జయప్రదం చేయాలి, మోడీకి గుణపాఠం చెప్పాలి అన్న ధోరణి ఏమాత్రం నాయకులకు లేదు. నిర్వాసితు కాలనీల్లో, ఉక్కు నగరంలో, steel ప్లాంట్ ఉద్యోగులు నివసించే ప్రాంతాల్లో రేపు ఓట్లు అడగడానికి మొహం చెల్లదని, పాదయాత్రకు వెళ్లకపోతే బాగోదని ఆయా నాయకులు పాల్గొన్నారు తప్ప పార్టీ శ్రేణులను కదిలించాలన్న ఆలోచన లేకపోవడం నిజంగా దౌర్భాగ్యం. గుర్తింపు సంఘం, కొన్ని సంఘాలు తమ కార్యకర్తలను కూడా ఈ పాదయాత్రకు సన్నద్ధం చేసినట్టుగా కనిపించలేదు. అలాంటప్పుడు కార్మికుల్ని ఇంకేం సమీకరిస్తారు? అనేక డిపార్ట్మెంట్లలో ఈ విషయాన్ని పరిశీలిస్తే అర్థమవుతుంది. ఈ విషయంలో cpm పార్టీ మొదటి నుండి ప్లాంట్ పట్ల అంకితభావంతో పనిచేస్తోంది. 2018లోనే 5,000 మంది సిఐటియు కార్మికులతో అద్భుతమైన vizag steel మార్చ్ నిర్వహించింది. ఆ అనుభవంతోనే మహాపాదయాత్రకు వివిధ జంక్షన్లలో cpm శ్రేణులు, వారి అనుబంధ సంఘాలు నేటి పాదయాత్రకు సంఘీభావం తెలియజేశారు. వందల మంది కార్యకర్తలు పాదయాత్రలో నడచి వస్తోన్న ఉక్కు కార్మికుల్ని సాదరంగా పూలు జల్లుతూ ఆహ్వానించారు. న్యూట్రల్ కార్మికులతో సహా ఇతర యూనియన్ కార్మికులను సైతం ఇది ఆశ్చర్యపరిచింది. నూతన కార్మికుల్లో చర్చనీయాంశమైంది. ఇప్పటికైనా ప్రధాన రాజకీయ పార్టీలు steel ప్లాంట్ ప్రైవేటీకరణను ఏమైనా, ఎలాగైనా సరే ఖచ్చితంగా అడ్డుకుని తీరుతామని ఉద్దేశాన్ని, ఆలోచనను ఎన్నికల ముందు తమ కార్యాచరణ ద్వారా రూపొందించి అమలు చేయాలి. అలా చేసినట్లయితేనే విశాఖ వాసులు ఆయా పార్టీల్ని నమ్మే అవకాశం ఉంటుంది. లేదంటే ఎవరూ ఊహించని రీతిలో ఎన్నికల ఫలితాలు ఉంటాయని ఖచ్చితంగా చెప్పగలం.
దానికి కారణం steel ప్లాంట్ పట్ల ఆయా పార్టీలు అనుసరిస్తున్న వైఖరే నిదర్శనం. వారి స్వయం కృతాపరాధ వైఖరే వారి భవిష్యత్ ఎన్నికల ఫలితాలకు పునాది అవుతుందనేది నగ్న సత్యం. ఏదేమైనా ఈ పాదయాత్ర విశాఖ నగర ప్రజలలో ఉత్సుకతను రేకెత్తించింది. అనేకమంది స్వచ్ఛందంగా పాదయాత్రకు మద్దతు తెలియజేశారు. ఈ ప్రజాస్పందనను steel ఉద్యమానికి అనుకూలంగా మార్చుకోవాలి. భవిష్యత్తు ఉద్యమం మరింత ఉత్తేజకరంగా చేపట్టాలి.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.